హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళకి, ముఖ్యంగా పెన్షన్ తీసుకునే వారు తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది. ఎందుకంటే ఈ సర్టిఫికేట్ ఉంటేనే మీ పెన్షన్ కొనసాగుతుంది. లేని పక్షంలో వచ్చే నెల నుంచి టెన్షన్ మొదలవుతుంది. ఆ సర్టిఫికేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో భారత ప్రభుత్వం అంటే మన కేంద్ర ప్రభుత్వం పెన్షనర్ల కోసం నవంబర్ ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు నాలుగో విడత డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ ప్రచారాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించబోతుంది. దీని ఉద్దేశం ఏమిటంటే పెన్షనర్లకు ఎటువంటి అంతరాయం లేకుండా ప్రతి నెల పెన్షన్ అందేలా చూడటం. అందుకే పెన్షనర్లు నవంబర్ ఒకటి నుంచి ముప్పై మధ్యలో తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ తప్పనిసరిగా సమర్పించాలి. ముఖ్యంగా ఎనభై సంవత్సరాలు పైబడిన వారు ఈ సర్టిఫికెట్ ఇవ్వడం తప్పనిసరి. గతంలో అక్టోబర్ ఒకటి నుంచి అవకాశం ఉండేది, కానీ ఇప్పుడు నవంబర్ ఒకటి నుంచి మాత్రమే సమర్పణ ప్రారంభం. ఆలస్యం చేస్తే లేదా సర్టిఫికెట్ సమర్పించకపోతే మీ పెన్షను నిలిపివేయబడే అవకాశం ఉంది. ఇక ఈ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ అంటే ఏమిటంటే ఇది బయోమెట్రిక్ ఆధార ధృవీకరణ ద్వారా మీ జీవితం ఉన్నదని నిర్ధారించే పద్ధతి. తెలంగాణలో అయితే కళ్ళ స్కాన్ ద్వారా కూడా ఇది చేస్తున్నారు. ఎందుకంటే జీవించి ఉన్నవారికి మాత్రమే కళ్ళు తెరిచి ఉంటాయి కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం మోసాలను అరికట్టడానికి చర్యలు తీసుకుంది. కొంతమంది బయోమెట్రిక్ లేకుండా ఏటీఎం ద్వారా తీసుకుండడంతో ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. అందుకే ఇప్పుడు Aadhaar number, mobile number, P P O number, bank వివరాలు వంటివి సమర్పించి డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ తీయాలి. దీని వెనుకున్న ప్రధాన ఉద్దేశం మీరు నిజంగా బతికే ఉన్నారని ప్రభుత్వం నిర్ధారించుకోవడం. ఈ ప్రచారం విజయవంతం చేయడానికి బ్యాంకులు, పోస్ట్ ఆఫీసులు, పెన్షనర్ వెల్ఫేర్ అసోసియేషన్లు, టెలికాం మరియు ఎలక్ట్రిసిటీ విభాగాలు కలిగిన ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేయబోతున్నారు. అంటే మీరు ఎవరైనా బ్యాంకు, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ అధికారులు ఉంటారు. వాళ్ళ దగ్గర ఆధార్ స్కాన్ చేయించి సర్టిఫికెట్ సమర్పించవచ్చు. ఇంకా మంచం మీద ఉండి లేవలేని పెద్దవారికి ప్రత్యేక సౌకర్యం కూడా ఉంది. ప్రభుత్వం వాళ్ళ ఇంటికే అధికారులు పంపిస్తుంది. అక్కడ కంటి స్కాన్ లేదా బయోమెట్రిక్ ధృవీకరణ చేసి సర్టిఫికెట్ సమర్పిస్తారు. పోస్ట్ మ్యాన్ లేదా నియమిత అధికారి ద్వారా కూడా ఇది చేయవచ్చు.
ఈ లైఫ్ సర్టిఫికెట్ సమర్పించిన వారికే పెన్షన్ కొనసాగుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని పెన్షనర్లు అందరూ ప్రత్యేకంగా ఎనభై ఏళ్ళు పైబడిన వారు నవంబర్ ముప్పై వరకు మీ లైఫ్ సర్టిఫికెట్ తప్పనిసరిగా సమర్పించండి. లేని పక్షంలో వచ్చే నెల నుండి మీ పెన్షను ఆగిపోవచ్చు. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ పెద్దవారికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. Thanks for watching.